విద్యుత్ శాఖలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మోసం చేసిన దుర్గాప్రసాద్ పై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా విద్యుత్ శాఖ ఎస్సీ సుధాకర్ కుమార్ పేర్కొన్నారు. విద్యుత్ శాఖలో ఎటువంటి క్లర్క్, అటెండర్ పోస్టులు, ఆపరేటర్ పోస్టులు భర్తీ చేయమని ఎవ్వరికీ బాధ్యతలు అప్పజెప్పలేదని, అటువంటి వారి మోసపు మాటలను నమ్మి నష్టపోరాదని ఆయన హెచ్చరించారు. గురువారం మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి రాష్ట్ర అధ్యక్షుడు పులికొండన్న ఆధ్వర్యంలో ఎస్సీకి ఫిర్యాదుతో కూడిన వినతి పత్రాన్ని అందజేసి న్యాయం కోరడం జరిగింది. అనంతరం బోయపులి కొండన్న దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి లోకేశ్వర కన్స్ట్రక్షన్ పేరుతో నిరుద్యోగులను చేసిన మోసాలను మీడియాకు తెలియజేశారు.
నా పేరు సుధాకర్ కుమార్. నేను జిల్లా సూపరింటెండింగ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఏపీఎస్పీడీసీఎల్ సంస్థలో పనిచేస్తున్నాను. ఈరోజు నా దృష్టికి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరఫున శ్రీ కొండన్న గారు ఒక విషయాన్ని తెలియజేశారు కంప్లైంట్ రూపకంగా. ఈ నంద్యాలలో దుర్గాప్రసాద్ అనే వ్యక్తి లోకేశ్వర కన్స్ట్రక్షన్ పేరుతో విద్యుత్ సంస్థలో ఉద్యోగాలు ఉన్నాయని క్లర్కులుగా, ఆపరేటర్లుగా, అటెండర్లుగా పోస్టులు ఇప్పిస్తానని చెప్పేసి ఒక్కో పోస్టుకు ఒక్కో రేట్ పెట్టుకొని అందరితోటి అక్రమంగా వసూలు చేస్తున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నిరుద్యోగులకు కానీ లేదా ప్రజాప్రతినిధులకు కానీ మిగతా ప్రజానీకానికి కానీ మా విద్యుత్ సంస్థ తరఫున తెలియజేసేది ఏమంటే, మేము ఎవ్వరికి కూడా మా దగ్గర ఉద్యోగాలు ఉన్నాయి, వాటిని ఫిలప్ చేయమని ఎవరికి మేము ఏ బాధ్యత అప్పగించలేదు. అటువంటి చర్యలు చేపట్టినటువంటి వాళ్ళ మీద మేము తగిన విధంగా లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా అతని మాటలు నమ్మి మోసపోవద్దని ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నంద్యాల ప్రజలకు, నిరుద్యోగులకు మనవి. ఈరోజు నంద్యాల జిల్లా విద్యుత్ సంస్థ అధికారి ఎస్సీ గారిని కలిసి ఈ నంద్యాలలో దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి కన్స్ట్రక్షన్ పేరు పెట్టుకుని, లోకేశ్వర కన్స్ట్రక్షన్ పేరు పెట్టుకుని నిరుద్యోగుల నుండి క్లర్క్ పోస్టులు ఇప్పిస్తానని, విద్యుత్ సంస్థలో అటెండర్ పోస్టులు ఇప్పిస్తానని అనేక మాయ మాటలు చెప్పి ఒక్కో పోస్టుకు ఒక్కో రేటు కడుతూ కొంతమంది బ్రోకర్లను పెట్టుకుని వాళ్ళకు కమిషన్ ఇస్తూ ఇప్పటికే దాదాపు 3 కోట్ల రూపాయలు కర్నూలు జిల్లా, మరి కడప, నంద్యాల జిల్లా ఈ ప్రాంతాల్లో వసూలు చేశాడు. బాధితులు అనేక మంది రోజు ఇళ్ల చుట్టూ తిరుగుతున్న వాళ్ళను వేరే వ్యక్తుల ద్వారా ఫోన్ చేయించడం, ఎస్సీ మాట్లాడుతున్నట్టుగానే వేరే వాయిస్తో ఈ విధంగా చీట్ చేస్తూ ఇక్కడ అతనికి ఈ విద్యుత్ సంస్థలో ఎటువంటి అధికారం ఉంది పోస్టులు ఇచ్చేదానికి అని చెప్పి ఎస్సీ గారిని అడిగినప్పుడు వారు ఈ విద్యుత్ సంస్థలో ఒకప్పుడు కాంట్రాక్టర్ ఉండారు, అతను బ్లాక్ లిస్ట్ లో పెట్టామని, అతనికి ఉద్యోగాలు ఇచ్చే స్తోమత లేదని, అది విద్యుత్ సంస్థ ఇస్తుంది తప్ప అతనికి ఎటువంటి సంబంధం లేదు, కాబట్టి ప్రజలు మోసపోవద్దని నిరుద్యోగులు కూడా తెలుసుకుని ఖచ్చితంగా ఏదైనా పోస్టులు ఉన్నాయంటే స్వయంగా ఎస్సీ గారు కానీ డిపార్ట్మెంట్ పరంగా మమ్మల్ని అడిగితే మేము చెప్తాం, కానీ ఇట్లాంటి బ్రోకర్లని ఇట్లాంటి చీటర్లను నమ్మి మోసపోవద్దని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఒక విద్యార్థి నాయకునిగా ఆ రోజు ఫరూక్ అహ్మద్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడైనా కూడా వాళ్ళతో నేను రాజకీయ పార్టీకి అనుబంధంగా కాకుండా అందరికీ నేను అనుగుణంగా పనిచేసినటువంటి వ్యక్తిని, అటువంటి నా మీద కూడా లేనిపోని ఆరోపణలు చేయడం జరిగింది. నేను ఎవరితోనో పంచాయతీలు చేసి డబ్బులు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకుంటున్నట్టు కూడా నా మీద కూడా ఆరోపణలు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేనే ఖర్చు పెడతాను తప్ప నేను ఎవరి దగ్గర రూపాయి చాచి అడుక్కునే నా గుణం కాదు. ఒకవేళ నేను ఎక్కడన్నా ఏదైనా ఎక్కడన్నా ఒక రూపాయి తీసుకున్నట్టు నిరూపిస్తే అక్కడే నా గొంతు కోసుకోవడానికైనా సిద్ధం, కానీ నేను ప్రజాసేవకుణ్ణి, ఒక పక్క కులంతో సేవ కులానికి సేవ చేస్తూనే ప్రజలకు కూడా నేను సర్వీస్ చేసేవాడిని. కాబట్టి ఇటువంటి దొంగలు చీటర్లను నమ్మి వాడు నా వాడైనా నా ఇంటోడైనా నా బంధువైనా ఎవడైనా సరే దొంగను దొంగలాగా చూస్తాను తప్ప నేను వాడు నా బంధువు నేను ఎక్కేసుకొచ్చే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా ఈ దుర్గా ప్రసాద్ అనే వ్యక్తిని ఇప్పటికైనా మరి ఎస్సీ గారు కూడా తన వాయిస్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా వాడి దుర్మార్గాన్ని, దుష్ట శక్తులని, వాడిని వెనుక పనిచేస్తున్నటువంటి వారిని కూడా గుర్తు పెట్టుకోండి. వారిని తరపున ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ పైన కూడా కేసులు ఖచ్చితంగా కట్టించేదానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి దుర్గా ప్రసాద్ లోకేశ్వర కన్స్ట్రక్షన్ అనే పేరు మీద వసూలు చేసే వాడిని ఎక్కడ దొరికితే అక్కడ ఖచ్చితంగా శిక్షించమని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.